దానితో పాటు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక పెద్ద బాధ్యతను కూడా పెట్టారు. పది లక్షల కోట్ల పైగా అప్పుతో, అస్తవ్యస్తమైన వ్యవస్థలతో ఈరోజు ఎన్డీఏ కూటమికి ప్రజలు బాధ్యత అప్పజెప్పారు. కాబట్టి వీటన్నిటినీ మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అంచెలంచెలుగా ఈ రాష్ట్ర పరిస్థితుల్ని చక్కదిద్దుకుంటూ ఏ విధంగా ముందుకు పోవాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు మరి డెబ్బై మూడేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తున్న విషయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరి మీద కూడా అదే రకమైన ఒత్తిడి కూడా ఫీల్ అవుతున్నాం. ఆశలు, ఆకాంక్షలు సహజమైనవి. ఎందుకంటే గత దుర్మార్గపు పాలనలో అనేక రకమైన వేధింపులు, సాధింపులు, దాడులు, తప్పుడు కేసులు, ఆర్థికమైన నష్టాలు అన్నీ చవి చూశారు ఈ కూటమిలో ఉన్న సభ్యులందరూ కూడా, నాయకులు, ప్రజలందరూ. అయినప్పటికీ మరి ధైర్యంగా ఎదిరించి ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని మరి కూటమికి అందించారు. ఆశ ఆశలు సహజమే, కానీ ఇందాక చెప్పినట్టు నిధులు లేవు, విధులు మాత్రమే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో సాధ్యమైనంత మేర ఒక్కొక్క రంగానికి వీలైనంత కేటాయిస్తూ అభివృద్ధిని కూడా పక్కన పెట్టకుండా మరి ఈ మధ్య ఎన్ఆర్జిఎస్సి నిధుల ద్వారా మరి పది పన్నెండు కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి కేటాయించడంతో పాటు మరి పాత ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు గతంలో చేసిన వర్కుల తాలూకా బిల్లులు ఆగిపోయి ఉన్నాయి, వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా సభాముఖంగా పనిచేసి చెప్తాం, గౌరవ మంత్రి వర్యుల్ని కోరుతా ఉన్నాం.
మొన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన బిల్లుల్ని మాత్రం మీరు ఇవ్వటం ద్వారా మా మీద మరింత ఒత్తిడిని పెంచుతుంది ప్రభుత్వం అని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం సభాముఖంగా. అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నష్టపోయిన వాళ్ళని వదిలేసి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చేసిన వాళ్ళని ఇవ్వటం అనేది ఒక రకంగా మా మీద తీవ్రమైన ఒత్తిడిని కూడా తీసుకొస్తున్నారు నాయకులు, కార్యకర్తలు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. అలాగే కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు సజావుగా ఉన్నాయి అంటే మీ అందరి సహనం, మీ అందరి ఓర్పు, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేర మీరు క్షమ క్రమశిక్షణతోటి మెలగటం వల్ల ఇది సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఒక్కసారి పార్టీ పట్ల ఉన్న విధేయతకి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక పోలీస్ శాఖ, ఒక రెవెన్యూ శాఖ ఇంకొకరిలో ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడలేరు. కేవలం పార్టీ అధినేత ఇచ్చిన ఒక పిలుపు పిలుపు మేర మాత్రమే ఎంతో సంయమనంతో ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడబడతా ఉన్నాయి. ఈ రోజు కూడా అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు వైసీపీ నాయకులు. ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం, ఒక్క పిలుపిస్తే రాష్ట్రాలు దాటి పారిపోతారు. కానీ నాయకుడు ఇచ్చిన ఆదేశాల మేర అన్ని మౌనంగా భరిస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్నీ ఉంటే దాన్ని అలుసుగా తీసుకుంటే మాత్రం ఫలితం ఖచ్చితంగా అనుభవిస్తారని చెప్పి సందర్భంగా వైసీపీ నాయకులు హెచ్చరిస్తా ఉన్నాం. మాకు కూడా చాలా ఆవేదన ఉంది, చాలా ఆవేశం ఉంది, అన్నీ అలుచుకున్నాం, అవమానపడ్డాం. కానీ ఒక పార్టీ బాధ్యత కలిగిన పార్టీకి మరి ఒక శాసనసభ్యుడిగా ఉన్నందువలన మేము కూడా మీతో పాటు అన్నిటినీ అదుపులో పెట్టుకొని పనిచేస్తున్నాం. రాష్ట్రం ముందుకెళ్ళాలి, ఈ అరాచక శక్తుల నుంచి ఈ రాష్ట్రాన్ని నుంచి మరి చట్టబద్ధంగా పారదోలాలి. ఆ దిశగా గతంలో ఏవైతే తప్పుడు కేసులు పెట్టారో కార్యకర్తలు, నాయకుల మీద వాటన్నిటినీ పునః సమీక్షించాలి. అలాగే రౌడీ షీట్ల గురించి ఆంజనేయులు గారు పెద్దలు చెప్పారు. ఇవన్నీ కూడా వీటన్నిటి మీద కూడా సరైన చర్యలు తీసుకోవాలి. అలాగే మరి ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ, జనసేన మిత్రులకు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, మా మనసులో పూర్తిగా ఉన్న స్థాయిలో కూడా మేము మీకు ఈ రోజుకి న్యాయం చేయలేకపోతున్నాం. మాకు మొట్టమొదట అధికారం రావడంతో పాటు దాడి ఎక్కువైనందువలన మేము కొన్ని విషయాల్లో మీకు న్యాయం చేయలేకపోతున్నాం. భవిష్యత్తులో ఇవన్నీ కూడా సరిదిద్దుకొని మరి కూటమి అంతా ఒకటే అనే అభిప్రాయాన్ని కలిగించే విధంగా మా ప్రాంతం నుంచి మరి అందరినీ కలుపుకొని పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముందున్న వాళ్ళు వీళ్ళందరూ ఎగబట్టడం వలన మీకు కొంచెం వెనక వడ్డన జరుగుద్దేమో కానీ వడ్డనలో మాత్రం తేడా ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి.